శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు, చౌదరిపాలెం గ్రామం, నెల్లూరు జిల్లా వారి జత ఐదవ జతగా పోతున్నాయి. ఆరో జత వారు మద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్లపల్లి వారి జత బయలుదేరావాలి వచ్చి కాడల కాడ. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్న వెనకాల సైడ్ వెళ్ళిపోవాలన్నా చూడండి, చూడండి మీరు ఎక్కడికి వచ్చారు.
మళ్ళీ జనాలు పెరిగిండ్రు కదా, తిని వచ్చిండ్రు.
బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు, చౌదరిపాలెం, కావలి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. కాదు అబ్బో, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? పైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. అబ్బో, పుట్టింటికి బాగుతున్నాయి, అత్తగారి దగ్గర వెళ్ళాలంటేనే ఇబ్బంది పడతాను. అయినా నువ్వు సైడ్ వెళ్ళిపోయినా అలాగే అవుతారా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో జత వారు మల్లికార్జున స్వామి కామాక్షి సాయి ఆశీస్సులతో జొన్నవాడ పత్తిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత సిద్ధంగా ఏడవ జతగా.
తీరా సౌండ్ ఇచ్చి ఇదో పట్టుకో.
తాగు.
ఆహా, యాంకరానికి ఇచ్చేస్తుంది పట్టుకో.
ఫస్ట్ రెండు రౌండ్లు కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తగారికి కలుగులేనట్టు పోయినాయి అవన్నీ
ఏ స్ప్రైట్ కావాలి, థమ్స్అప్ కావాలి నీకు?
అది అది
తీసుకుంటే కలరకోకుండా ఇంకా.
ఎత్తుకోరా, రెండు ఎత్తుకో.
ఆహా, పట్టుకో.
ఎత్తుకోరా, అడ్డం లేదా? తాగు తమ్ముడు, తాగుతా. శ్రీధన్న చెప్తా చెప్తా. ఎంత వేసినావు? ఏ ఏ గడ్డ వేసినావు?
ఫోర్ జీబీ వేసిన, మళ్ళా వేస్తా డెబ్బై ఏడు రూపాయలు.
అంతేనా? ఎలా వేస్ట్ ఇది ఫోర్ జీబీ.
అది లే ప్యాకేజ్ చూసిన. ఇదో ఇదే కదా
ఇంకో
ట్వెల్వ్ జీబీదా? సర్లే, అంటే మళ్ళీ వేసుకోవచ్చు.
ఎంత వేసినావు ఇప్పుడు? ఇది వేసినావు, వేస్ట్ రా.
ఎన్ని ఎన్నిటికి వస్తుంది? ఎన్ని వీడియోలు వస్తుంది?
మొహం కూడా.
సర్లే, మళ్ళీ వేసుకుందాం, ఇబ్బంది ఏముంది.
తాగి.
ఆహా, తాగు నువ్వు తాగి. రీఛార్జ్ కూడా పెంచి తెంగిందిరా.
రీఛార్జ్ రీఛార్జ్ ఎంత ఉంది?
పెంచి
ఆరో జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరావాలి.
వన్ పాయింట్ ఫైవ్ జీబీ మూడు వందల రూపాయలు.
ఏడో జత వారు సిద్ధంగా రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఆరో జత చేసుకున్నా
ఎన్ని సీట్లు వస్తాయి?
అవకాశం సైడ్ వెళ్ళిపోవాలి.
చిన్న
సరిపడే అవకాశం. ఆరో జత వారు మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి వారి జత.
ఎన్నో
ఎనిమిది నిమిషాల సమయం, ఇంకా ఏడు నిమిషాలు మాత్రమే.
ఎన్నో రౌండ్? ఎన్నో రౌండ్? మూడోది.
సంతోష్
ఇది సంతోష్ దాప.
సంతోష్ ఇదే కంబైన్ చేసిందా?
శివాలయం దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంగనా?
ఆరో జత వారు మచ్చిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత. ఆరో జత వారు వచ్చి కాదు పెట్టాలా? ఏమన్నా? Okay right. ఆరు నిమిషాల సమయం ఉండగానే.